మీ పొట్ట ఎలాంటిదంటే దేశానికి సరిహద్దు ఎట్లాగో మన శరీరానికి సరిహద్దు అని చెప్పొచ్చు. ఆహారం వెళ్ళినా, నీరు వెళ్ళినా, ఏ పదార్థం వెళ్ళినా వయా పొట్టే. సరిహద్దు దగ్గర కాపలా ఎందుకు పెడతారు దేశానికి? పరాయి దేశస్తులు ప్రవేశించకుండా రక్షణ వ్యవస్థ బాగా ఉంచుకుంటారు. అలాగే మన పొట్టలో రక్షణ వ్యవస్థ బలంగా ఉంటే మీరు తిన్న ఆహారంలో దోషాలు ఉన్నా వాటన్నిటినీ చంపేసి మీకు రక్షణ వ్యవస్థ బాగా కలిగిస్తుంది పొట్ట. త్రాగే నీటిలో అనేక రకాల దోషాలు ఉంటాయి. వాటిని శుద్ధి చేసే బాధ్యత పొట్టలో బలంగా ఉంటుంది. పవర్ఫుల్ యాసిడ్స్ ఉంటాయి. ఆ బాగా పవర్ పెంచుకున్న పొట్టలో మీరు ఏది పడేసినా కొట్టుకుపోతుంది. బలహీనమైన పొట్టలో ఎంత శుద్ధి చేసింది పడేసినా మనకు రోగాలు తప్పవు ఈ రోజున. అందుచేతే 12 గంటలు 11 గంటల రెస్ట్ తీసుకోవాల్సిన ఈ జీర్ణకోశం 2-3 గంటల రెస్ట్ తీసుకుంటుంది. అందుకని మన జీర్ణ వ్యవస్థలో బలహీనత వచ్చేసింది ఈ రోజున. మీ ఇంట్లో ఎవరన్నా 70-80 సంవత్సరాల పెద్దవారు ఉంటే వారికున్న రెసిస్టెన్స్ పవర్ మీకుందని చూసుకోండి. మీకంటే మీ చిన్నపిల్లలు 25-20 ఏళ్ల వయసు వారికి ఇంకా ఎక్కువ ఉందో తక్కువ ఉందో చూసుకోండి. రాను రానిలా రోగ నిరోధక వ్యవస్థ ఎందుకు తగ్గిపోతుంది? కారణం మనకు తెలియాలి. ఎంత బలహీనమైపోతున్నదో చూడండి వ్యవస్థ అంతా. అందుచేతనే మనకు నీరు మారితే తేడా, ఊరు మారితే తేడా, గాలి మారితే తేడా. ఇంత వీక్ అవ్వటానికి కూడా ఇది ఒక కారణం. రెస్ట్ ఎప్పుడైతే ఇస్తామో పవర్ ఎలా పెరుగుతుందనటానికి ఒక మాట ఇక్కడ ఆలోచించేద్దాం. రైతులు పొలాన్ని దున్ని ఎండకడతారు. కారణం, ఎప్పుడైతే పంట వేయకుండా రెస్ట్ ఇచ్చామో ఆ నేల ఆ రెస్ట్లో బలాన్ని పుంజుకుంటుంది. ఆ రెస్ట్ తీసుకున్న పొలంలో ఏ పంట వేయండి బాగా పైకి వస్తుంది. ఏ మొక్క పెట్టండి కలుపు మొక్కలు లేకుండా కాస్త బాగా కాపునివ్వటానికి అవకాశం ఉంటుంది. అలాగే రెస్ట్ ఇస్తే ఈ పొట్ట కూడా అంతే. రేపు ఉదయానికల్లా 12 గంటల రెస్ట్ తీసుకున్న పొట్ట ఎలా ఉంటుందో తెలుసా? నువ్వేదైనా పడే నేను చకచక రుబ్బవతల పడేస్తాను అంటుంది. మనకు అలా ఉండాలి. అంతేగాని లేచిన వెంటనే ఇక టైం అయిందని టిఫిన్ తింటాం, ఏదో తినకపోతే నీరసం వస్తుందని తింటున్నాం. కానీ నిజమైన ఆకలి మంట మనకిక్కడ వేసి తింటున్నామా?
అలా ఆకలి మంట వేస్తే మన పెద్దలు ఏ మాట వాడారో తెలుసా? ఆ కొన్న కూడు అమృతం అన్నారు. ఆకలితో తీసుకున్న ఆహారం అమృతం అవుతుందట. ఆకలి లేకుండా తీసుకున్న ఆహారం విషం అవుతుందన్నారు. అలాంటి మంచి ఆకలి, పవర్ఫుల్ డైజెషన్ మనలో ఉండాలంటే, బాగా ఫైటింగ్ మెకానిజం అలర్ట్గా ఉండాలంటే మన జీర్ణ వ్యవస్థలో దానికి రెస్ట్ ఇవ్వాలి. ఈ రోజుల్లో 1-2 వయసులో ఉండే చిన్నపిల్లలు కూడా 10-11 అయితే కానీ తింటలేదు. ఇక ఇళ్లల్లో అన్ని సీరియల్స్ పూర్తయితే కానీ తినటానికి మొదలు పెట్టట్లేదు. కానీ సంస్కృతి తప్పు, మహా చెడ్డది. మనం తప్పుదారిని పడ్డామా శిక్షణ అనుభవించాల్సింది మనమే. కానీ మన ఇంట్లో మనమే మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంటే మనం ఎవరు బాగు చేస్తారు చెప్పండి. అందుకని మనం ఈ జీర్ణకోశానికి సరైన విశ్రాంతినిస్తే ఇంత మంచి లాభం చేకూరుతుంది. ఇలా నేను ఈ మాట అనేసరికి మీలో కొంతమంది బాగా తెలివిగలవారు ఉంటారు, కొంతమంది ఉద్యోగస్తులు, మిడ్ నైట్ తినేవారికి ఇంకోటి కూడా ఆలోచన వస్తుంది. ఏమంటే మీరు 12 గంటలు విశ్రాంతి ఇస్తే సరిపోతుంది అంటున్నారు కదా, మేము తినేసరికి రాత్రి 11-12 అవుతుంది. రాత్రి 12 గంటల నుంచి మేము ఏమీ తినకుండా రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ కాఫీ టీలు కానీ 12 వరకు పొట్టన మార్చి అప్పుడు తింటే ఈ 12 గంటల రెస్ట్ బదులు ఆ 12 గంటల రెస్ట్ సరిపోతుంది కదా, మరి ఇలా చేయొచ్చా అనే సందేహం మీలో కలగవచ్చు. చేయకూడదు. మనం జీర్ణకోశం పనిచేసినంతసేపు ఇతర అవయవాలు కూడా చాలా పనిచేయాలి. ఇతర అవయవాలకి రెస్ట్ ఇవ్వలేరు. మరి తెల్లవారుజామున లేచిన దగ్గర నుంచి 7ంటికి 8 మళ్ళీ పని చేస్తారు కదా. అందుకని ఈ 12 గంటలు రెస్ట్ తీసుకోవాల్సిన అవయవాలన్నీ గ్రూప్గా రెస్ట్ తీసుకోవాలి. అప్పుడే అవి పవర్ఫుల్గా రీఛార్జ్ అవుతాయి. అందుకని ఇక్కడ మనం పొట్ట నిండా తిని పడుకున్నాం అనుకోండి 12 గంటలకి, తెల్లవార్లు జీర్ణకోశం పనిచేస్తూనే ఉంటుంది. ఈ పని చేసినంతసేపు ఈ అవయవాలు, గుండె, ఊపిరితిత్తులు, ఇతర అవయవాలన్నీ కూడా రెట్టింపు పనిచేయవలసి ఉంటుంది. అందుచేత అన్ని అవయవాలు కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నప్పుడే ఈ ఎనర్జీ లెవెల్ మనకు పెరుగుతుంది. కాబట్టి పని చేసేటప్పుడు తిండి తినొచ్చు, పని లేనప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు విశ్రాంతి ఇవ్వటమే శరీరానికి సహజమైన ధర్మం. కాబట్టి అలా ప్రొద్దుపోయి తిని ప్రొద్దుపూట మార్చటం 11-12 వరకు మంచి లక్షణం కాదు.
ఇది మనం తెలుసుకున్న రెండవ వాస్తవం. జీర్ణకోశానికి సరైన విశ్రాంతి ఆరోగ్యానికి ఎంతో మంచిదని. ఇప్పుడు మనం తెలుసుకోబోయే మూడవ విషయం, పొట్టకు రెస్ట్ ఇచ్చినప్పుడు ఆ రెస్ట్లో మన శరీరం ఏమి ముఖ్యమైన కార్యం చేస్తుంది అనే ఒక వాస్తవాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ ప్రసంగం అంతటికీ అతి ముఖ్యమైన అంశం ఇదే. మెయిన్ సైంటిఫిక్ రీజన్ కూడా ఇదే అని చెప్పొచ్చు. మనం ఎప్పుడైతే పగటిపూట 12 గంటల పాటు ఈ ప్రకృతి ధర్మం సూచించినట్లుగా 12 గంటల పాటు తిని తిరుగుతామో, మనం తినటానికి తిరగటానికి మనలో ఉన్న శక్తి ఇక్కడ ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ రెండు పనులకి. ఆహారం తిన్నామంటే పొట్టలోకి వెళ్ళిన తర్వాత దాన్ని అరిగించాలి. ఆ ఆహారాన్ని అరిగించడానికి మనలో ఉన్న రక్తము, శక్తి, ప్రాణవాయువు జీర్ణకోశానికి సుమారుగా 40% కేటాయించబడతాయి. అలాగే మనం పగటిపూట ఏదన్నా పని చేసుకుంటూ ఉంటాం, ఉద్యోగ వ్యాపారాలు లాంటివి. ఆ పని చేయటం కొరకు మన శరీరం మనలో ఉన్న శక్తిని, రక్తాన్ని, ప్రాణవాయువుని ఆ పనికి పంపిస్తూ ఉంటుంది. పగటిపూట మన శరీరం ఈ రెండు ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉంటుంది కాబట్టి మనలో ఉన్న ఎనర్జీ, రక్తము, ప్రాణవాయువు ఇవన్నీ ఈ రెండు ముఖ్యమైన పనులు చేయటానికి అక్కడ బిజీగా ఉంటాయి. ఉన్న ఎనర్జీ అంతా అటు కాన్సన్ట్రేట్ చేయబడుతుంది. ఎప్పుడైతే మనం రాత్రిపూట ప్రకృతి సూచించినట్లుగా చీకటి పడిన తర్వాత తినకుండా తిరగకుండా ఆగుతామో, ఆహారం లేదు. ఆహారం అరిగించటానికి పగటిపూట ఖర్చైన శక్తి ఆహారం లేనప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు ఏసీలు వేసుకున్న వేసవికాలం, చలికాలం వచ్చేసింది, ఏసీలు వేసుకోం, కరెంటు ఖర్చు తగ్గటం లేదా? రాత్రిపూట అన్ని ఫ్యాన్లు లైట్లు ఆర్పేస్తాం, కరెంటు సేవ్ అవ్వట్లేదా డే టైం కంటే నైట్ టైం? అలాగే ఇక్కడ కూడా అంతే. పగటిపూట డైజెషన్ చేసినప్పుడు ఖర్చు అయిన ఎనర్జీ అంతా పొట్ట కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నప్పుడు ఆ ఎనర్జీ అంతా సేవ్ అవుతుంది. అలాగే పగటిపూట మనం తిరిగాం, ఆ తిరిగినప్పుడు ఖర్చు అయిన ఎనర్జీ అంతా రాత్రిపూట తిరగకుండా విశ్రాంతి తీసుకున్నప్పుడు ఆ ఎనర్జీ అంతా రెస్ట్లో సేవ్ అవుతుంది. ఇలా పగటిపూట రెండు పనులు చేయటానికి ఖర్చు అయిన ఎనర్జీ అంతా రాత్రిపూట తినకుండా తిరగకుండా ప్రకృతి చెప్పినట్లుగా రెస్ట్ ఇస్తే ఆ రెండు రూపాల్లో ఖర్చు అయ్యే ఎనర్జీ పొదుపై బాడీకి మిగులుతుంది. మన శరీరం రాత్రిపూట రెస్ట్లో ఇంకొక ముఖ్యమైన పని చేస్తుంది. అదేమిటంటే ఆ పొదుపైన ఎనర్జీనంతా వాడుకుంటూ రిపేరు, క్లీనింగ్ అనే ముఖ్యమైన పనులు చేస్తుంది. దేన్ని రిపేరు, క్లీనింగ్ చేస్తుందంటే, పగటిపూట మనం తిన్న ఆహారం, తాగిన నీళ్లు, పీల్చిన వాయువుని శరీరం గ్రహించి లోపలికి వెళ్ళిన తర్వాత వీటన్నిటిని శక్తిగా మారుస్తుంది. మన ఆహార పదార్థాలన్నీ శక్తిగా మారిన తర్వాత అనేక వ్యర్థ పదార్థాలు విడుదలవుతాయి. ఆ విడుదలైన వ్యర్థ పదార్థాలన్నీ శరీరంలో పేరుకోకుండా ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా శరీరం రాత్రి వేళల్లో ముఖ్యంగా నిర్వహిస్తుంది. అలాగే రిపేరింగ్ విషయానికి వస్తే పీల్చిన గాలిలో, త్రాగిన నీటిలో, తిన్న ఆహారంలో అనేక టాక్సిన్స్, వైరసెస్, బ్యాక్టీరియాలు అని అనేక రకాల పాయిజనస్ మెటీరియల్స్ లోపలికి వెళుతూ ఉంటాయి. ఇవన్నీ వెళ్ళి మన కణజాలానికి హాని కలిగించే ప్రయత్నం చేస్తుంటాయి. ఆ ఇబ్బంది పడే కణజాలాన్ని మళ్ళీ రక్షించాలి. వాటికి ఏదైనా సమస్యలు వస్తే వాటిని రిపేర్ చేయాలి. కానీ వీటన్నిటి నుంచి ఈ రిపేరు, క్లీనింగ్ సమర్థవంతంగా జరగాలంటే మనం నైట్ టైం ప్రకృతి సూచించినట్లుగా రెస్ట్ ఇవ్వవలసిందే. కానీ మనం ఇలా రెస్ట్ ఇవ్వనప్పుడు ఆ నష్టం శరీరానికి వచ్చేస్తుంది. ఇలా చెప్పగా మీకు అనిపిస్తుంది, ఆహారం తిని తిరిగేటప్పుడు పగటిపూట శరీరం రిపేరు, క్లీనింగ్ చేసుకోదా? కేవలం రాత్రి వేళ ఖాళీ ఇస్తూనే చేసుకుంటుందా? పగటిపూట ఎందుకు చేసుకోకూడదు అనే సందేహం మీకు కలగొచ్చు. కానీ అలా చేసుకోదు. ఇది శరీర నిర్మాణం అలా ఉంది, ప్రకృతి ధర్మం అలా ఉంది. ఈ ప్రకృతిలో ఉన్న 84 లక్షల జీవరాశుల్ని గమనిస్తే రెస్ట్ టైంలోనే రిపేరు, క్లీనింగ్ అన్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంటుంది. ఈ వాస్తవాన్ని మనం ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం.
మనం ఇంట్లో నివసిస్తూ ఉంటాం. ప్రతిరోజు ఇంట్లో అనేక వస్తువులు వాడుకుంటాం, మరి వంట చేసుకుంటూ ఉంటాం, బట్టలు వేసుకుంటూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం. అలాంటప్పుడు ఇల్లంతా దుమ్ము ధూళి పట్టేస్తుంది, గిన్నెలన్నీ మరి ఎంగిలైపోతాయి, బట్టలన్నీ మాచిపోతాయి. ఇంట్లో మనం సుఖంగా నివాసం ఉండాలంటే ఏ రోజు ఇంటిని ఆ రోజు మనం క్లీన్ చేసుకోవాలి. ఏ రోజు ఇంటిని ఆ రోజు స్త్రీలు క్లీన్ చేస్తే ఆ ఇల్లు పరిశుభ్రంగా ఉంటుంది, క్లీన్ చేయకపోతే పేరుకుపోతుంది. ఈ శరీరం ఒక ఇల్లు అయితే మరి ఇంటిని రిపేరు క్లీనింగ్ స్త్రీలు ఎప్పుడు చేస్తారో ఈ శరీరం కూడా అప్పుడే చేసుకుంటుంది అనుకుందాం. ఇంటిని స్త్రీలు రిపేరు క్లీనింగ్ ఎప్పుడు చేస్తారండి? పని ఉన్నప్పుడు చేస్తారా, పని లేనప్పుడు చేస్తారా? ఏ పని లేనప్పుడే క్లీన్ చేసుకుంటారని మనందరం చెప్తాం. పనున్నప్పుడు క్లీనింగ్ రిపేర్ చేసుకోకూడదా స్త్రీలు? చెప్పండి. పిల్లవాడు స్కూల్కి, భర్త ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో ఉన్నప్పుడే బట్టలు ఉతుక్కోవడం, తడిగుడ్లు పెట్టుకోవడం, అంట్లు కడుక్కోవడం చేసుకోవచ్చుగా, మరి ఎందుకు చేయరు? ఇలా మీరు ఎలా చేయలేరో మన శరీరం కూడా అలా చెయ్యలేదు. రెండు పనులు ఒకేసారి చేయాలంటే స్త్రీలకు అక్కడ కుదరదు. అది ఎలాంటిదో వివరంగా చూద్దాం. ఉదయం పూట ఎవరింటికి వెళ్ళినా ఇల్లు చిందరవందరగా గందరగోళంగా ఉంటుంది. ఆడవారు పిల్లల్ని స్కూల్కి, భర్తను ఆఫీస్కి పంపించడానికి బిజీగా పనిచేసుకుంటూ ఉంటారు. కూరగాయలు కోస్తారు, తుక్కు అక్కడ పడేస్తారు, తాలింపేస్తారు, మూకుడు అక్కడ వేసేస్తారు. అలాగే అటు ఇటు తిరుగుతారు, ఇల్లంతా చెమ్మ అవుతుంది, దుమ్ము అవుతుంది. అలాగే క్యారేజీలు సర్దుతారు, డైనింగ్ టేబుల్ అంతా ఎంగిలై ఉంటుంది. అన్నం వండేటప్పుడు తాలింపు గింజలు కానీ లేకపోతే కూర మీద నుంచి ఎగిరి స్టవ్ నిండా ఆ ప్రాంతాల నిండా పడతాయి. కాఫీ కప్పులు, న్యూస్ పేపర్లు, తడిచిన టవల్స్, దుప్పట్లు ఇవంతా ఇల్లు చూస్తే అలా ఉంటుంది. మరి ఆడవారు ఇల్లు అలా అశుభ్రంగా ఉంటే ఆ సమయంలో ఎందుకు క్లీన్ చేసుకోవట్లేదు? ఇటు వంట పని చేసుకుంటూ అటు క్లీనింగ్ చేయడం సాధ్యం కాదు కాబట్టి క్లీనింగ్ పార్ట్ పక్కన పెట్టి ముందు వంట పని అయ్యేంత వరకు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
ఇక పిల్లవాడు స్కూల్కి వెళ్ళిపోయి భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక ఆడవారు ఏ పని లేదు అనుకున్నప్పుడు చూసి, అలాగే ఏ ఇంపార్టెంట్ సీరియల్ కూడా లేకపోతే అలాంటి సమయం సెలెక్ట్ చేసుకుని ఇక చక్కగా ఇల్లు తుడుచుకోవటం, అంట్లు కడుక్కోవటం, నిన్న స్టవ్ మీద స్టెయిన్లెస్ స్టీల్ మీద మరకపడకుండా మళ్ళీ పొడిగుడ్డ పెట్టి సర్పగుడ్డ పెట్టి తుడుచుకోవటం, డైనింగ్ టేబుల్ తుడవటం, తర్వాత దుప్పట్లు మార్చుకోవటం అన్నీ చేసేసి పొడిగుడ్డ పెట్టి ఇంటంతటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఫైనల్గా బట్టలు ఉతికేసుకుని తర్వాత ఈ శరీరం అంతా చెమట జిడ్డు పట్టుంది కాబట్టి చివరికి దీన్ని కడిగేసి స్నానం చేసి చక్కగా గంజి చేసి ఇస్త్రీ చేసిన చీర కట్టుకుని ఫ్రెష్ అయిపోయి 12 1 గంటకి ఎవరింటికి వెళ్ళిన స్త్రీలంతా శుభ్రంగా రెడీ అయి ఈ కాలు మీద ఈ కాలు ఎలా వేసుకుని సోఫాలో కూర్చుని చక్కగా రిమోట్ పట్టుకుని ఏ శ్రీమతి భాగ్యశ్రీ ఎప్పుడు వస్తుందా అన్నట్టు ఎదురు చూస్తూ ఫ్రెష్గా ఉంటారు. ఈ బాడీ కూడా అటు తిని తిరిగేటప్పుడు ఎనర్జీ లేక క్లీన్ చేసుకోలేదన్నమాట. ఎప్పుడైతే తినటం తిరగటం ఆపుతామో అప్పుడు క్లీన్ చేస్తూ ఉంటుంది. ఎలా ఉంటుందో తెలుసా? సూర్యాస్తం అయిపోతుంది. ధర్మం ప్రకారం ఆ టైంలో మనం తినకూడదు, తిరగకూడదు. నువ్వు ఆపవయ్యా, నేను క్లీనింగ్ చేయటం మొదలెడతాను అంటాం. మనం ఆపితేగా తెల్లవార్లు ఆడిస్తుంటే 24 గంటల జీర్ణకోశం పనిచేసినంతసేపు ఎనర్జీస్ అక్కడ వేస్ట్ అవుతున్నాయి కదా. క్లీనింగ్ రిపేర్ చేసుకోవడానికి ఇక ఎనర్జీ దొరకక అలా క్లీనింగ్ రిపేర్ పెండింగ్ పెట్టేస్తుంది. అందుచేత మన శరీరానికి ప్రతిరోజు రెస్ట్ కావాలి. ఆ రెస్ట్ పీరియడే మన రక్షించే పీరియడ్. ఎన్ని గంటలైతే రెస్ట్ ఇస్తారో అన్ని గంటలు రక్షణ వ్యవస్థ ఈ శరీరం చేపడుతుంది. ఈ ప్రకృతిలో ఉన్న ధర్మాన్ని చూస్తే పగలు 12 గంటలు తిని తిరిగే జీవులు రాత్రి 12 గంటల రెస్ట్లో ఈ పగలు 12 గంటలు వచ్చిన వేస్ట్ అంతటిని తెల్లవార్లు రాత్రి 12 గంటల్లో రిపేరు క్లీనింగ్ చేసేసి రేపు ఉదయానికి బాడీ ఫ్రెష్ అయిపోతుంది. రాత్రి 12 గంటలు తిని తిరిగే జీవులకి పగలు 12 గంటల రెస్ట్లో అలా రిపేరు క్లీనింగ్ అయిపోతుంది. మన విషయానికి వస్తే పగలు రాత్రులు ఏ టైం మనం ఇస్తున్నామని రిపేరు క్లీనింగ్ అవుతుంది.
BCS channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.